Welcome to Kshanam TV. Adoni సుదూర ప్రాంత ప్రజలకు మంచి ఎగ్జైటింగ్ ఇచ్చే ఎగ్జిబిషన్ ఆదోని పట్టణంలోని కొత్త బస్టాండ్ ఆవరణలో మొట్టమొదటిసారిగా చార్మినార్ ముఖద్వారంతో శ్రీసాయి ఫన్ ఎగ్జిబిషన్ను శుక్రవారం మున్సిపల్ చైర్మన్ బోయ శాంత చేతుల మీదుగా పట్టణ వ్యాపారి ఆసిఫ్ ప్రారంభించారు. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో 120 అడుగుల భారీ జాయింట్ వీల్, పెద్దలకు సరిపడా బ్రేక్ డాన్స్ వీల్, చిన్న పిల్లలకు పెద్దలు కూర్చునే డ్రాగన్ ట్రైన్, పిల్లల కోసం ఎయిర్ బెలూన్ బౌన్సర్, పిల్లల mini trains, mini scooter driving, cross wheel, అందరూ ఇష్టపడే బెలూన్ గన్ షాట్ మరియు టార్గెట్ బాణం విల్లు ఉన్నాయి. మహిళల కోసం ప్రత్యేక లేడీస్ కార్నర్, అతి తక్కువ ధరలకు ఇంటి వస్తువులు, ఫ్యామిలీతో వచ్చిన వారికి ప్రత్యేక సిట్టింగ్తో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు. పిల్లల కోసం వివిధ రకాల ఆట వస్తువులు, వివిధ రకాల టెక్నాలజీలకు సంబంధించి చిన్న చిన్న ఎలక్ట్రానిక్ వస్తువులు అతి తక్కువ ధరలకే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆదోని పరిసర ప్రాంత ప్రజలైన ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం ప్రజలు వచ్చి సందర్శించుకోవాలని అతి తక్కువ ధరలకే ఎంట్రన్స్ ఫీజు సదుపాయం కల్పించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఎగ్జిబిషన్ జరుగుతుందని నిర్వాహకులు ఆసిఫ్ తెలిపారు.
Back sides. ఏం పర్లేదు, కనపడదు.